మనుషుల్లో మానవత్వం రోజు రోజుకు చచ్చిపోతుంది. రోడ్డు మీద అంబులెన్స్ కనిపిస్తే దానికి దారి ఇవ్వాల్సింది పోయి అంబులెన్స్తో చేజింగ్కి పాల్పడుతున్నారు కొందరు వ్యక్తులు. ముఖ్యంగా కేరళలో ఇలాంటి సంఘటనలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. కేరళలో రీసెంట్గా జరిగిన ఇలాంటి సంఘటన వల్ల ఒక వ్యక్తి అయితే ప్రాణాలు కోల్పోవడం జరిగింది. కేరళలోని కూనూరు మెయిన్ రోడ్లో ఒక అంబులెన్స్ ఎమర్జెన్సీగా ఒక పేషెంట్ని అయితే తీసుకువెళ్తుంది. అయితే అంబులెన్స్ ఎంత సైరన్ కొడుతున్నా కానీ ఒక వ్యక్తి అంబులెన్స్కి దారి ఇవ్వకుండా అంబులెన్స్తో చేజింగ్కి పాల్పడ్డాడు. దాదాపు రెండు కిలోమీటర్ల మేర ఇలా వారిద్దరి మధ్య చేజింగ్ అయితే కొనసాగింది. మొత్తం ఘటనని అంబులెన్స్ సిబ్బంది వీడియో రికార్డింగ్ చేశారు. సమయానికి హాస్పిటల్కి తీసుకెళ్ళలేకపోవడం వల్ల ఆ వ్యక్తి అయితే మరణించడం జరిగింది. ఇది ఈ ఘటన పట్ల అంబులెన్స్ సిబ్బంది పోలీసులకైతే ఫిర్యాదు చేయడం జరిగింది. కూనూరు మెయిన్ రోడ్లో హ్యుందాయ్ బ్రేజా కారు వేసుకొని వచ్చిన ఒక వ్యక్తి అంబులెన్స్కి ఎంత సైరన్ కొడుతున్నా కానీ దారి ఇవ్వకుండా ఇష్టానుసారం రాష్ డ్రైవింగ్ చేశాడు. అంబులెన్స్ని ఓవర్టేక్ చేసే క్రమంలో ఒక్కసారి కూడా అంబులెన్స్కి చిన్నపాటి దారి కూడా ఇవ్వకుండా అంబులెన్స్కి కార్ని అడ్డంగా పెట్టుకుంటూ వచ్చారు. ఘటన మీద పోలీసులు అయితే కేసు నమోదు చేశారు. కారు నెంబర్ ఆధారంగా ఓనర్ని పట్టుకునే పనిలో పోలీసులు నిమగ్నమయ్యారు.
എന്തിന്നാടെ കളിക്കുന്നു?